సద్గురు ఫులాజీ బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
జై గురు. శ్రీ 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 పరమహంస సద్గురు ఫులాజి బాబా గారు వారి యొక్క ప్రవచనాల ద్వారా కొన్ని వేల కుటుంబాల్లోని ప్రజలను సన్మార్గంలో నడిచేలా కృషి చేశారు. మందు మాంసాహారాలకు పూర్తిగా దూరంగా ఉంటూ మీకు ఇష్టమైన దైవాన్ని స్మరిస్తూ ధ్యానం చేయాలని, ఆ ధ్యాన మార్గం వల్ల భగవంతునికి భక్తునికి మధ్య అనుసంధానం ఏర్పడుతుందని అంటుండేవారు. ఇలా కొన్ని వేల కుటుంబాలు ఫులాజి బాబా గారి ప్రవచనాలకు ముగ్ధులై మందు మాంసం పూర్తిగా మానేసి నేడు ధ్యాన మార్గాన్ని అనుసరిస్తూ వారి యొక్క కుటుంబాలను బలమైన శక్తిగా మార్చుకున్నారు. నిజమైన భగవంతుడు మన అందరిలో ఉన్నాడని, ధ్యాన మార్గంతో నిన్ను నువ్వు జయిస్తూ అనంత విశ్వంలో మనమున్నాము, మనలో విశ్వం దాగి ఉంది, అదే ఆత్మ ఈశ్వర రూపం అంటూ బాబాగారు కొన్ని వేల కుటుంబాలలో వారి మంచి ప్రవచనాల ద్వారా మార్పును తెచ్చారు. నేడు బాబాగారు భౌతికంగా దూరమైన కూడా వారు చేసిన సేవలు మరియు వారి యొక్క ప్రవచనాలు ప్రజల్ని భక్తి మార్గంలో ధర్మంగా నడిచేలా చేస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు అంటూ బాబాగారి మాటలు ధ్యానం ద్వారా దర్శనమిస్తాయి. జై గురు.
మనిషిలోనే ఈశ్వరుడున్నాడు. ధ్యానంతో నీలో ఉన్న పరమాత్మను దర్శించుకోవచ్చని బోధించేవారు సద్గురు ఫులాజీ బాబా. ఆయన స్ఫూర్తితోనే చాలా గ్రామాలు మద్యం, మాంసం మానేసి ఆధ్యాత్మికత వైపు అడుగులు వేశాయి. తెలంగాణ, ఏపీలోనే కాదు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటకతో పాటు ఉత్తరాది రాష్ట్రాల్లో.
కొమరం భీం జిల్లా జైనూర్ మండలం పాట్నాపూర్లోని తన వ్యవసాయ క్షేత్రాన్ని సిద్ధేశ్వర ఆశ్రమంగా మార్చుకున్నారు ఫులాజీ బాబా. తన ప్రవచనాలు వినడానికి నిత్యం వేలాది మంది భక్తులు రావడంతో అన్నదాన కార్యక్రమాన్ని సొంత ఖర్చులతో చేసేవారు. ఎవరూ ఏమిచ్చినా తీసుకోకుండా బతికినంతకాలం పాత దుస్తులనే వేసుకున్నారు. తాను చనిపోయాక కూడా పాత బట్టలతో సమాధి చేయాలని సూచించారు బాబా.
बाबा का एक एक टीचिंग बहुत बढ़िया था कि मानव जात जो है, मानव जात में बहुत अच्छा शांतता आना चाहिए, पीसफुल का वातावरण होना चाहिए, सभी सुखी होना चाहिए, जात धर्म पंथ के परे जाके मानवता की सेवा यही ईश्वर सेवा है, ऐसे मानने वाले में बाबा थे। उनके लाखों फॉलोअर्स जो है ये महाराष्ट्र में है, तेलंगाना में है, आंध्र में, कई स्टेट में उनके है।
బ్రతికినంత కాలం ప్రజల హితం కోసం పరితపించిన మహనీయుడు ఫూలాజీ బాబా. జనం కోసమే తన జీవితం మొత్తం ధారపోసిన బాబా ఆచరణీయుడు. ఉరుకులు పరుగుల జీవితంలో ధ్యానం, భక్తికి కూడా కొంత సమయం కేటాయించాలని చెప్పేవారు ఫూలాజీ బాబా. ఆయన మన మధ్య లేకున్నా ఆయన ప్రబోధనలు ఎల్లప్పుడూ ప్రజలను ప్రభావితం చేస్తూనే ఉంటాయి.
మద్యానికి బానిసలైన గిరిపుత్రులను ఆధ్యాత్మిక మార్గంలో నడిపించారాయన. తన ప్రవచనాలతో అడవి బిడ్డల జీవితాల్లో మార్పులు తీసుకొచ్చారు. నేటికి ఆయన చూపిన భక్తి మార్గంలోనే ఎంతో మంది గిరిజనులు నడుస్తున్నారు. భౌతికంగా ఆయన దూరమైనా ఆయన ప్రబోధనలు గిరిపుత్రుల్లో నేటికి ప్రభావాన్ని చూపుతున్నాయి. V six special story.
కొన్ని దశాబ్దాలుగా ఆదిలాబాద్ ఏజెన్సీ ప్రాంతవాసులను భక్తి మార్గంలో నడిపించేందుకు కృషి చేశారు పూలాజీ బాబా. ఆయన స్ఫూర్తితోనే చాలా గ్రామాలు మద్యం, మాంసం మానేసి ఆధ్యాత్మిక గ్రామాలుగా మారాయి. పూలాజీ బాబా గతేడాది పరమపదించిన ఆయన ప్రబోధనలు నేటికీ గిరిపుత్రులు స్మరించుకుంటున్నారు. ఒక్క ఆదివాసీలకే కాదు, అన్ని వర్గాల ప్రజలను తన ప్రవచనాలతో హితబోధ చేస్తూ భక్తి మార్గాన్ని చూపించారు. తన ప్రవచనాలకు ఆకర్షితులైన చాలామంది వ్యసనాలకు దూరమై ప్రశాంత జీవనాన్ని గడుపుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ధ్యానమంటే చెప్పింది పూలాజీ బాబానే. ఆయనకు ఒక్క తెలంగాణ, ఏపీలోనే కాదు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటకతో పాటు ఉత్తరాది రాష్ట్రాల్లోనూ పెద్ద ఎత్తున భక్తులున్నారు. చాలా ఏళ్ల క్రితం పాట్నాపూర్ సమీపంలోని అడవిలో పూలాజీ బాబా కఠోరమైన తపస్సు చేశారని, అప్పుడే ఆయనకి భగవత్ సాక్షాత్కారం జరిగిందని చెప్తుంటారు. దీంతో సిద్ధేశ్వర ఆశ్రమంతో పాటు బాబా తపస్సు చేసిన ప్రాంతాలను టూరిజంగా అభివృద్ధి చేయాలనే ప్రతిపాదనలున్నాయి. ఏజెన్సీ ప్రాంత వాసులకి బాబా చేసిన సేవలను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఆయన జయంతిని అధికారికంగా నిర్వహిస్తోంది. పుట్టడం, పెరగడం, చావడం ఇదే జీవితం కాదు, జీవించినంత కాలం ప్రజలకు ఏం చేశామన్నదే ముఖ్యమని చెప్పేవారు పూలాజీ బాబా. ఉరుకుల పరుగుల జీవితంలో ధ్యానం, భక్తికి కూడా కొంత సమయం కేటాయించాలనే బాబా మాటలు ఆచరణీయం.
నేటికి ఆయన చూపిన భక్తి మార్గంలోనే ఎంతో మంది గిరిజనులు నడుస్తున్నారు. భౌతికంగా ఆయన దూరమైనా ఆయన ప్రబోధనలు గిరిపుత్రుల్లో నేటికి ప్రభావాన్ని చూపుతున్నాయి.
ఆజన్మాంతం పరోపకార హితమే ధ్యేయంగా బతికిన సద్గురు పూలాజీ బాబా శివైక్యం పొందారు.
బాబా పార్థివ దేహాన్ని అశేష భక్తజనం మధ్య మహాసమాధి చేశారు. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో సిద్ధేశ్వర సంస్థాన ఆధ్వర్యంలో జరిగిన మహాక్రతువును చివరి రోజు దర్శించుకోవడానికి వివిధ రాష్ట్రాల నుంచి లక్షకు పైగా భక్తులు తరలిరావడంతో పాట్నాపూర్ భక్తజన సంద్రంగా మారింది. ఈ నెల ఇరవై ఐదున కాలం చేసిన బాబా పార్థివ దేహాన్ని మూడు రోజుల పాటు పాట్నాపూర్లోని సిద్ధేశ్వర్ సంస్థాన్లో భక్తుల సందర్శనార్థం ఉంచారు. చివరి రోజున ఉదయం ప్రారంభమైన మహాక్రతువు బాబా బతికి ఉన్నప్పుడే నిర్మించుకున్న మహాసమాధికి సాయంత్రం నాలుగున్నర గంటలకు పార్థివ దేహాన్ని తరలించి మహాహారతి ఇవ్వడంతో ముగిసింది. ఆదిలాబాద్ మాజీ ఎంపీ రమేష్ రాఠోడ్, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే ఆత్రం సక్కు సహా సంస్థాన సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించగా వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రజాప్రతినిధులు, ఆధ్యాత్మిక గురువులు పిల్లాపాపలతో బాబాను తుడి వీడ్కోలు పలికారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు డివిజన్తో పాటు కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థలకు అధికారికంగా సెలవు ప్రకటించారు.
లక్షల మందిని ఈ ప్రాంతంలో ఆయన చేసిన తపస్సు, ఈ గ్రామంలో పట్నాపూర్ గ్రామంలో ఆయన పన్నెండు సంవత్సరాల కంటే ఎక్కువ కాలం తపశ్చర్య చేశాడు. ఆ తపోబలము చేతనే ఆధ్యాత్మికం వైపుగా మరలించి మానవ జీవిత లక్ష్యాన్ని విశ్వానికి అనుకూలంగా కులాలకు మతాలకు అతీతంగా ఆయన చేసిన సేవ, మానవ మానవాళికి చేసిన సేవ, కొన్ని లక్షల మంది ఆయన సేవనందుకు ఆయన భాగ్యాన్ని, ఆయన ఆశీర్వాదాన్ని పొందాము.
చెడు అలవాటుతో దూరం కావాలా, అందరూ సుశిక్షితంగా ఉండాలా, అందరూ మంచి మార్గంలో పోవాలా. వారికి నమ్ముకున్న వాళ్ళే ఈరోజు లక్షల మంది ఉన్న జనాలు.
మా ప్రాంతంలో ఒక బాబా వెలిసిండ్రు, ఎక్కడో మేము సిటీలో వెళ్ళాలి లేకుంటే ఇంకో చోట వెళ్ళాలని కాదు. ఈరోజు మన దగ్గర కూడా మన బాబా ఉన్నారు. మన ఫులాజీ బాబా దగ్గర పోతే మన మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతుంది. అక్కడ పోతే మనకు ధ్యానం కలుగుతుంది మనకు అనేసి ఈరోజు భక్తులందరూ కూడా ఇవాళ చాలా పెద్ద సంఖ్యలో ప్రతి గురువారం వాళ్ళందరూ కూడా అక్కడ బాబా ఫోటో పెట్టేసి దీపం పెట్టి వాళ్ళందరూ కూడా ధ్యాన మందిరాలు కట్టుకొని చాలా పూజలు చేస్తున్నారు. నిజంగా మేము అదృష్టవంతులం.
आपल्या जीवनामधला खरंच असा सत्संग साधा आणि त्याच्यामधून एक तुम्ही जीव आपल्या जो जीवनाचा आहे की खरंच बहुबाधा तोडू शकता आणि चांगल्या पद्धतीने आपण जीवन जगू शकतो. आणि बाबाजी मग त्याचे बाबाजीचा जर विचार जर बघितला, ध्यान समस्त फलों का प्रदाता आहे.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఫులాజీ బాబా ఏం బోధించేవారు, మరి వారి యొక్క మార్గం ఏమిటి, అదేవిధంగా మీకు వారి బోధనలో బాగా నచ్చినది, మిమ్మల్ని ప్రభావితం చేసినటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయంటారు?
బాబాగారి ఆది నుండి వస్తున్న ఋషిమునుల మన భారతీయ సంస్కృతి ధ్యాన మార్గం.
ఉమ్. ఉమ్.
ఇది శివుని శంకరు నుండి పరంపర నుండి ఈ శక్తిపాత పరంపర బాబా గారి వరకు వచ్చింది. ఎందరో ఋషులు, మునులు, నివృత్తినాథ్, గోరఖ్నాథ్, తుకడోజీ మహారాజ్ వీళ్ళందరి ద్వారా బాబా గారి గురువు వరకు ఈ శక్తిపాత పరంపర బాబా గారు ఇప్పటికీ అందరికి.
ఉమ్.
కానీ ఫులాజీ బాబాని గుర్తించే వరకే ఫులాజీ బాబా లేకుండా అయిపోయాడు. అందుకనే గురువు ఉన్నప్పుడే గుర్తించాలి, గురువు ఉన్నప్పుడే గురువు పాదాలను పట్టుకోవాలి. గురువులలో పైసున్న గురువు, పైసలేని గురువులు ఉండరు. ఫులాజీ బాబా పైసకు దూరంగా ఉన్న గురువు. ఫులాజీ బాబా ఒక అద్భుతం, ఫులాజీ బాబా ఒక పర్వతం. అట్లాంటి వాళ్ళు మళ్ళీ మనకు దొరకరు. అందుకని గురువుని ఉన్నప్పుడు జాగ్రత్తగా కాపాడుకోవాలి.
लक्षात ठेवा, माझ्या पाया पडायचं नाही, माझ्या पाया पडू नका, माझे फोटो पूजू नका. तुमच्या अंतरामध्ये जो अंतरात्मा आहे त्याची पूजा करा, त्यालाच ओळखा. जाण ओळखीला हरी तो धन्य संसार, हे लक्षात ठेवा.
ఈ శ్వాస, ఈ శబ్దం, ఈ దేహం, నా గమ్యం, నా గమనం, ఆగమనం ఆ ఆది దంపతుల అధీనం. ఈ జన్మ శివార్పితం, మరు జన్మ శివశాసనం.
శివ మంగళ భవ పింగళ దిగంబర స్వయం.